Hello my dear family members, అందరికీ నమస్తే. Welcome to our mom with Yassu cooking world channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. అదేంటి అప్పుడే చెప్పేస్తుంది అనుకుంటున్నారా? రేపు నా వీడియో వచ్చేసరికి లేట్ అవుతుంది కదండి, అందుకే ముందుగానే చెప్పేస్తున్నాను. ఈ రోజు నేనైతే వినాయకుడికి ఎంతో ప్రీతికరమైన 3 ప్రసాదాలని 30 నిమిషాల్లో ఎలా చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. మరి ముందుగా ఉండ్రాళ్ళని అయితే ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం స్టవ్ ఆన్ చేసుకుని ఫ్లేమ్ అనేది సిమ్లో ఉంచుకోవాలి. ఒక కడాయిని పెట్టుకుని 1 కప్పుతో రవ్వనైతే వేసుకుని ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో ఉంచుకుని వేయించుకోవాలి. ఇలా చేయడం వల్ల రవ్వ నుంచి పచ్చివాసన అనేది రాకుండా ఉంటుంది. ఇలా వేయించుకున్న తర్వాత వేరొక గిన్నెలోకి అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలోకి 2 స్పూన్స్ వరకు గీనైతే వేసుకోవాలి. ఈ నెయ్యిలోకి 1 స్పూన్ వరకు జీలకర్రను వేసుకోవాలి. ఇలా జీలకర్ర వేసుకున్న తర్వాత ముందుగానే నానబెట్టి ఉంచుకున్న 2 స్పూన్ల పచ్చిశనగపప్పును కూడా శుభ్రంగా వాష్ చేసుకుని అయితే దీంట్లోకి వేసుకుని ఈ రెండింటిని ఒక నిమిషం పాటు కలుపుకుంటూ వేయించుకోవాలి. ఈ శనగపప్పుని నేను ఒక 15 నిమిషాల ముందే నానబెట్టుకున్నానండి, అందుకని త్వరగానే కుక్ అయిపోతుంది. ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత దీంట్లోకి ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో కప్పున్నర వరకు వాటర్ని అయితే వేసుకోవాలి. దీనిలోకి కొద్దిగా సాల్ట్ను కూడా వేసుకుని ఈ వాటర్ అనేది లైట్గా బబుల్స్ వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఈ వాటర్ మరిగేలోపుగా వేరే స్టవ్ మీద మనం బెల్లం కొద్దిగా కరిగించుకోవాలండి వేరే ప్రసాదాల కోసం. అందుకని బెల్లం తురుమునైతే ఒక 3 కప్పుల వరకు వేసుకుని వేరొక దాని మీద అయితే ఈ బెల్లాన్ని కరిగించుకోవడం కోసం పెట్టుకుంటున్నాను. దీంట్లోకి ఒక కప్పు వరకు వాటర్ని వేసుకుని బెల్లాన్ని కరిగాక స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. ఇలా బెల్లాన్ని కరిగించి ప్రసాదాల్లో వేసుకోవడం వల్ల బెల్లంలో ఉండే డస్ట్ అనేది రాకుండా ఉంటుంది. అందువల్ల దీన్ని కొద్దిగా కరిగించుకుంటున్నానండి. తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. ఈ లోపల వాటర్ కూడా మనకి మరిగిపోయింది. ఇప్పుడు దీంట్లోకి కొబ్బరి కూరను 2 స్పూన్ల వరకు వేసుకుంటున్నానండి. అలానే వేయించి పెట్టుకున్న బియ్యపు రవ్వ ఏదైతే ఉందో దాన్ని కూడా వీడియోలో చూపిస్తున్నట్టుగా కలుపుకుంటూ వేసుకోవాలి. అప్పుడైతే ఉండలు పట్టకుండా ఉంటుంది. ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక 2 నిమిషాల పాటు ఉడికించాలి. తర్వాత మూత తీసుకుని మరొకసారి కలుపుకుని మళ్ళీ మూత పెట్టుకుని మరొక 2 నిమిషాల పాటు ఉడికించుకుంటే మనకి రవ్వ అనేది మంచిగా ఉడికిపోతుంది. చూసారు కదండి, మంచిగా ఉడికిపోయింది. ఒకసారి అంతా కలుపుకున్న తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసుకుని దీన్ని చల్లారి పెట్టుకోవాలి. ఉడికించుకున్న ఈ రవ్వ ఏదైతే ఉందో దీన్ని కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే చేతులు అనేది వాటర్లో తడి చేసుకుని కానీ లేదా కొద్దిగా నెయ్యిని కానీ అప్లై చేసుకుని మనకి కావాల్సిన సైజులో ఇలా బాల్స్లో చేసుకోవాలి. ఇలా ఉండ్రాలన్నీ చేసుకున్న తర్వాత మనం ఇడ్లీ పాత్రలో కానీ లేదా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఏదైనా ఇలా హోల్స్ ఉన్న గిన్నెలో కానీ వేసుకుని మనం స్టవ్ అనేది ఆన్ చేసుకుని వాటర్తో ఒక గిన్నెను అయితే పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత దీని మీద ఈ హోల్స్ గిన్నెను కూడా పెట్టుకుని మూత పెట్టుకుని మరొక 5 నుంచి 6 నిమిషాల వరకు ఉడికించుకోవాలండి. అప్పుడైతే ఆవిరి పట్టి మనకి ఉండ్రాలు అనేవి రెడీ అయిపోతాయి. చూసారు కదా, ఇలా మంచిగా ఉండ్రాలు అనేవి రెడీ అయిపోయినాయి. సో వీటిని ఇప్పుడు వేరొక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం.
ఇప్పుడు మరొక ప్రసాదం కోసం అయితే స్టవ్ ఆన్ చేసుకుని ఒక పాన్ అయితే పెట్టుకోవాలి. దీంట్లోకి 2 to 3 spoons వరకు గీని అయితే వేసుకోవాలండి. ఇది దేనికోసం అంటే ఇలా డ్రై నట్స్ అలానే కిస్మిస్ ఫ్రై చేసుకోవడం కోసం. నేను 2 ప్రసాదాల కోసం జీడిపప్పు బాదంని వేయించుకుంటున్నాను. అలాగే వీటితో పాటుగా కిస్మిస్ని కూడా వేసి వేయించుకుంటున్నానండి. ఇవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వేరొక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. వీటిని ఫ్రై చేసుకునేటప్పుడు కూడా ఫ్లేమ్ అనేది సిమ్లోనే ఉంచుకోవాలి. అప్పుడైతేనే లోపల వరకు వేగి మంచి క్రంచీనెస్ అనేది వస్తుంది. చూసారు కదండి, మంచిగా అయితే వేగిపోయినాయి. వీటిని వేరొక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మిగిలిన నెయ్యిలోకి కొద్దిగా కొబ్బరిని అయితే గ్రేటర్తో గ్రేట్ చేసుకుని వేసుకుని వేయించుకోవాలి. ఇది మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అప్పుడు మనం చేసే ప్రసాదానికి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంతకీ ఏం ప్రసాదం అనుకుంటున్నారా? దీని పేరు వచ్చి పంచకజ్జాయ అండి. ఎవరికి తెలియకపోవచ్చు, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇది కొంచెం కలర్ అనేది చేంజ్ అయింది కదా, ఇప్పుడు వేరొక బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు మరలా ఇదే ప్యాన్లోకి 2 నుంచి 3 స్పూన్స్ వరకు నెయ్యిని అయితే వేసుకుని చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలను అయితే వేసి వేయించుకోవాలి. ఇవి దేనికి అనుకుంటున్నారా? ఉండ్రాళ్ళ పాయసానికండి. అలాగే ప్యాన్ అనేది ఉంది కదా అని చెప్పేసి ఇప్పుడే వేయించేసుకుంటున్నాను. ఎందుకంటే 30 నిమిషాల్లో మనకి ప్రసాదం అనేది రెడీ అయిపోవాలి కదా, అందుకనే ఫటాఫట్ చేసుకోవడం కోసం దీంట్లోనే వేసి వేయించేసుకుంటున్నాను. చూసారు కదండి, కొబ్బరి ముక్కలు కూడా ఫ్రై అయిపోయినాయి. స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు పంచకజ్జాయ కోసం ఇలాంటి పలుచని అటుకులను అయితే తీసుకోవాలి. ఇవైతేనే ఈ ప్రసాదానికి టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇప్పుడు ఇవి ఎక్కడైనా దొరుకుతున్నాయి. సో వీటిని మనకి కావాల్సినంత క్వాంటిటీ వరకు తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి గ్రేట్ చేసి నేతిలో వేయించుకున్న కొబ్బరి ఉంది కదండి, దాన్ని కూడా వేసుకోవాలి. అలానే డ్రై ఫ్రూట్స్, నట్స్ ఉన్నాయి కదా, వాటిని సగం వరకు దీంట్లోకి అయితే వేసుకుంటున్నాను. వీటితో పాటుగా యాలకులు, పంచదార కలిపి మిక్సీ పట్టుకున్న పౌడరు 1 స్పూన్ వరకు వేసుకోవాలి. అలానే ముందుగానే కరిగించి పెట్టుకున్న బెల్లం ఏదైతే ఉందో దాన్ని కూడా తగినంత క్వాంటిటీ అయితే దీంట్లోకి వేసుకోవాలి. మరి స్వీట్ అనేది ఎక్కువ వేసుకోకూడదండి, చూసుకుని అయితే వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత అన్ని బాగా కలిసేలా ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇంతేనండి, చాలా సింపుల్గా ఉండే టేస్టీ అయిన ప్రసాదం పంచకజ్జాయ అయితే రెడీ అయిపోయింది. వినాయకుడికి ఇష్టమైన ప్రసాదాల్లో ఇది కూడా ఒకటండి. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాము. మళ్ళీ ఒకసారి స్టవ్ ఆన్ చేసుకుని ఉండ్రాల పాయసం కోసం అయితే వేరొక గిన్నె కానీ ఆర్ కడాయిని కానీ ఏదైనా పెట్టుకుని దీంట్లోకి వాటర్ని అయితే వేసుకుంటున్నాను. ఈ వాటర్ అనేది పిండి ఏ కప్పుతో అయితే తీసుకుంటున్నామో అదే కప్పుతో 1.5 వరకు వాటర్ని అయితే వేసుకోవాలి. అలానే కొద్దిగా సాల్ట్, 3 స్పూన్స్ వరకు బెల్లాన్ని కూడా వేసుకున్నాను. వీటితో పాటుగా 1 స్పూన్ నెయ్యిని కూడా వేసుకుని బబుల్స్ వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఇలా మరిగిన వాటర్లోకి మనం ముందుగానే తీసి పెట్టుకున్న 1 కప్పు వరకు వరిపిండిని అయితే వేసుకోవాలి. ఈ వరిపిండి అనేది పొడి బియ్యంతో చేసుకున్న వరిపిండి అండి. ఒకవేళ మనం తడి బియ్య పిండితో కనుక చేసుకున్నట్లయితే దానికి వాటర్ క్వాంటిటీ అనేది వేరే విధంగా ఉంటుంది. సో చూసారు కదండి, పిండి వేసుకున్న తర్వాత మొత్తం అంతా ఇలా ఒక 2 నిమిషాల పాటు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. అప్పుడైతే పిండి అనేది ఉండలు పట్టకుండా మంచి సాఫ్ట్గా అయితే వచ్చేస్తుంది. సో ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారి పెట్టుకోవాలి. ఇది చల్లారిన తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒకసారి పిండిని అంతటిని కలుపుకొని మనకి ఏ సైజులో ఉండ్రాలు కావాలి అనుకుంటున్నామో ఆ సైజులో ఈ పిండి అంతటిని బాల్స్లో చేసుకోవాలండి. మ్యాక్స్ చిన్నగా చేసుకుంటేనే ఈ ఉండ్రాల పాయసానికి అందం అనేది వస్తుంది. సో చిన్న చిన్న బాల్స్లో అయితే పిండి అంతటిని చేసేసుకున్నాను. ఇప్పుడు మరొకసారి స్టవ్ ఆన్ చేసుకుని దేనిలో కుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ కడాయిని పెట్టుకోవాలి. దీంట్లోకి పాలను అయితే వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే పిండిని తీసుకున్నామో అంతకి 3 రెట్లు పాలను అయితే వేసుకోవాలి. ఈ పాలు కొద్దిగా వేడెక్కిన తర్వాత దీంట్లోకి మనం చేసి పెట్టుకున్న ఉండ్రాళ్ళు అయితే వేసుకోవాలి. వీటన్నింటినీ వేసుకున్న తర్వాత 5 నుంచి 7 నిమిషాల వరకు లో ఫ్లేమ్లో ఈ ఉండ్రాళ్ళని అయితే పాలలో ఉడికించుకోవాలి. తర్వాత చూసుకున్నట్లయితే ఈ ఉండ్రాళ్ళు అనేవి ఇలా స్పూన్తో కట్ చేసినట్లయితే ఈజీగా కట్ అయిపోతే కనుక అవి ఉడికిపోయినట్టేనండి. మనకి ఈజీగా కట్ అయిపోయింది. సో ఇవి ఉడికిపోయాయి. ఇప్పుడు మనం 2 స్పూన్స్ వరకు వరిపిండిని తీసుకుని దీంట్లోకి కొద్దిగా వాటర్ని అయితే వేసుకుని జారుడు పిండిలా అయితే కలుపుకోవాలి. ఇలా వరిపిండిని వేసుకోవడం వల్ల ఉండ్రాల పాయసం అనేది థిక్ కన్సిస్టెన్సీలో అయితే వస్తుందండి. సో చూసారు కదా, ఇలా కలుపుకున్న వరిపిండిని అయితే ఈ ఉండ్రాల పాయసంలోకి వేసుకుంటున్నాను. ఇలా కలుపుకుంటూ వేసుకోవాలండి, అప్పుడైతే ఉండలు పట్టకుండా ఉంటుంది. చూసారు కదండి, వరిపిండిని వేసిన తర్వాత ఉండ్రాళ్ళ పాయసం అనేది దగ్గర పడుతుంది. సో ఇలా దగ్గర పడుతున్నప్పుడు ఇప్పుడు దీంట్లోకి యాలకుల పొడిని అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న కొబ్బరి, అలాగే జీడిపప్పు, బాదం, కిస్మిస్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా దీంట్లోకి వేసుకుని స్లోగా అయితే కలుపుకోవాలి. ఒక నిమిషం తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారి పెట్టుకోవాలి. ఇలా చల్లారిన తర్వాత మాత్రమే మనం బెల్లం కరిగించిన వాటర్ ఏదైతే ఉందో దాన్ని వేసుకోవాలి. స్టవ్ మీద ఉన్నప్పుడే వేడి మీద వేసుకున్నట్లయితే పాలు అనేవి విరిగిపోతాయి కాబట్టి ఇది కొద్దిగా చల్లారిన తర్వాత బెల్లం పాకాన్ని అయితే దీంట్లోకి వేసుకోవాలి. మీ స్వీట్నెస్కి తగినంత బెల్లం వాటర్ని అయితే దీంట్లోకి వేసుకున్న తర్వాత మొత్తం అంతా బాగా కలిసేలా అయితే ఒక నిమిషం పాటు కలుపుకోవాలి. ఈ ప్రసాదం ప్రాసెస్లో మీకైతే ఒక డౌట్ రావచ్చు, బెల్లం అనేది కలుస్తుందా లేదా అనేది. అలాంటి డౌట్ ఏం అవసరం లేదండి, ఖచ్చితంగా కలిసిపోతుంది. సో ఇదంతా కలుపుకున్న తర్వాత మరొక స్పూన్ వరకు నెయ్యిని అయితే వేసుకున్నాను. దీనివల్ల ఫ్లేవర్ అనేది మంచిగా వస్తుంది. సో చూసారు కదా, చాలా చక్కగా ఉండ్రాల పాయసం అనేది రెడీ అయిపోయింది. చూసారు కదండి, ఏ మాత్రం హడావిడి లేకుండా తక్కువ టైంలో 3 ప్రసాదాలను అయితే రెడీ చేసేసుకున్నాము. మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.